ఫామ్ ఆయిల్లో పత్తి వేశానని చెప్పాను కదా, ఈ పత్తి ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మనం రోటావేటర్తోనే మొత్తం పత్తిని దున్నేయటం జరుగుతుంది. మనకి ఎకరానికి 6 క్వింటాల చొప్పున మనకి పత్తి రావడం జరిగింది. ఇక లాస్ట్ టైంలో పుచ్చు వచ్చింది కాబట్టి దాన్ని మొత్తం శుభ్రంగా దున్నిచ్చేసి మళ్ళీ మనం దీన్నంతా కూడా పాదులు చేయాల్సి ఉంటుంది. మళ్ళీ పాదులు చేసి మళ్ళీ ఫెర్టిలైజర్స్ వేసి అప్పుడు నీట్గా చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఈ సంవత్సరం మనం రోటావేటర్ వేస్తాం కానీ మనకి ఇది సెకండ్ ఇయర్ కాబట్టి నెక్స్ట్ ఇయర్లో మనం దాంట్లో దున్నటానికి దాదాపుగా అవకాశం ఉండకపోవచ్చు. ఇదే దున్నటం కూడా మనది లాస్ట్ ఇదే కావచ్చు. ఎప్పటికే కొంచెం దున్నకూడదు, అయినా దూరంగా మనం ట్రాక్టర్తోని రోటావేటర్ వేస్తా ఉన్నాం. చెట్టుకి దగ్గర దగ్గర 2-3 మీటర్ల దూరంలో రోటావేటర్ వేయాల్సి ఉంటుంది, దగ్గర కూడా వేయద్దు. ఆ తప్ప ఆల్రెడీ పాదులు ఉన్నాయి, ఆ పాదులు తప్పించి మనం రోటావేటర్ వేయటం జరుగుతుంది. పత్తి కూడా చాలా హైటు పెరగడం జరిగింది. దాదాపు 6-7 ఫీటు హైటు పెరగడంతో కొంచెం రోటావేటర్ కూడా కటింగ్ కొంచెం కష్టంగానే అవుతూ ఉంది. ఏదైనా మనం దాన్ని మామూలుగా దున్ని బయట వేయాలంటే కొంచెం మనకి ఇబ్బంది కాబట్టి రోటావేటర్ వేసినట్టయితే దాంట్లో ఆ చెత్త కూడా దాంట్లో కలిసిపోయి కొంచెం కంపోస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. మామూలుగా మనం దున్నిన అంటే పైన మళ్ళీ ఆ కట్టంతా మళ్ళీ మనం బయట వేయాలంటే మనకి అది ఖర్చుతో కూడుకున్న పని. రోటావేటర్ అయితే దాంట్లో మనం తొక్కిచ్చేస్తాం కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మామూలుగా మధ్యన పెసర కానీ బొబ్బరి కానీ అంటే ఆ మధ్యన చల్లుకోవచ్చు. చెట్టుకి ఒక 3-4 మీటర్లు వదిలేసి ఆ మధ్యన గ్యాప్లలో మనం చల్లుకోవటానికి కూడా అవకాశం ఉంది. కూరగాయలు మామూలుగా సమ్మర్లో కాబట్టి కూరగాయలు కూడా పండించుకునే అవకాశం ఉంటుంది.
మొత్తం రోటావేట్ వేసిన తర్వాత పాదులు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మనం దాదాపుగా చెట్టుకి చుట్టూ ఒక 3 మీటర్ల దూరంలో మనం పాదులు చేయటం జరిగింది. ఎందుకంటే ఇది దాదాపుగా మనం దున్నాం కాబట్టి ఇవి పర్మనెంట్గా ఈ పాదులు అలాగే ఉంచేస్తే 3 మీటర్ల మందం మనం రేపు ఏదైనా దున్నాలన్నా దాంట్లో అంతమందం వదిలేసి దున్నాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడే 3 మీటర్ల చుట్టూ 3 మీటర్ల వెడల్పులో మనం పాదులు చేయటం జరిగింది. ఎందుకంటే వాటర్ కూడా అంతవరకు మనం పదునయ్యే విధంగా వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎయిర్లు దాదాపుగా వచ్చేస్తాయి, అక్కడ దాకా వచ్చేస్తాయి. కాబట్టి మనం ఎంత వాటర్ ఇస్తే అంతవరకు తడిస్తే అంతవరకు వేరు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. మనం మొదట్లో ఇవ్వటం వల్ల పెద్ద ఉపయోగం ఉండదన్నమాట. మనం మొత్తం అదంతా తడిసే విధంగా వాటర్ ఇచ్చినట్టయితే అన్ని వేర్లు కూడా ఆ వాటర్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పాదులు కూడా మీరు సంవత్సరం సంవత్సరంలో దాటిన ఫామ్ ఆయిల్ రైతులు ఎవరైనా కూడా పాదులు మినిమం ఒక 3 మీటర్ల పైన ఉండే విధంగా పాదులు చేసుకుంటే మంచిది. వాటర్ కూడా మీరు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి సమ్మర్లో మీరు అంత వెడల్పు తడిసే విధంగా మీరు వాటర్ ఇవ్వండి. లేకపోతే మరి సమ్మర్లో కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే వాటర్ ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిది అనమాట. మనకి వాటర్ తగ్గిన కొద్దీ కొంచెం ఆ ఏర్లు పోవటానికి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. మనకి వేరు వ్యవస్థ పెరగాలంటే మనం అంతెలుపు తడిసే విధంగా వాటర్ ఇచ్చినట్టయితే ఆ వేరు వ్యవస్థ కూడా పెరగటానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనం పాదులు చేసిన తర్వాత నెక్స్ట్ ఆ చెత్త అంతా తీసేసి మొదల దగ్గర శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ మనం ఫెర్టిలైజర్ ఇవ్వటం జరుగుతుంది. ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు మళ్ళీ నేనేమేమి ఫెర్టిలైజర్ వేస్తాను అనేది మీకు మళ్ళీ వీడియో ద్వారా చూపెడతాను. ఇప్పుడైతే మనం ఆల్రెడీ పత్తి దున్నేసి మనం పాదులు చేయటం జరుగుతుంది.
పాదులు చేసిన తర్వాత ఒకరోజు వాటర్ వదలాలి. ఒకరోజు వాటర్ వదిలిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చెట్ల చుట్టూ శుభ్రంగా మరి ఆ చెత్త తీయించి మనం మళ్ళీ ఫెర్టిలైజర్స్ వేయాల్సి ఉంటుంది. చెత్త మాత్రం శుభ్రంగా తీయించాలి. తీయించకపోతే దీనికి చెప్పే కదా ఇంతకుముందు మొన్న పెట్టిన వీడియోలో, ఎలకలు కూడా ఆ హోల్స్ వేస్తూ ఉంటాయి అనమాట. చెత్త అంతా ఉంటే ఏం చేస్తాయంటే అవి ఆ చెత్తలో పోయి హోల్స్ వేసి ఆ ఫామ్ ఆయిల్ లోపల ఏర్లని తినేస్తూ ఉంటాయి. అందుకని చెత్త ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. శుభ్రంగా చెట్టు దగ్గర ఉంచినట్టయితే మనకి వేరే ఆ ఎలకలు పోవటానికి ఆస్కారం ఉండదు. ఒకవేళ ఉన్నా అక్కడ హోల్ వేయమన్నమాట, వెళ్ళిపోతూ ఉంటాయి. అవి ఎక్కడ మరుగుంటే అక్కడ హోల్స్ వేస్తూ ఉంటాయి అనమాట. హోల్స్ వేసి ఆ ఫామ్ ఆయిల్ తింటూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ బెడద కూడా ఉంది కాబట్టి మీరు కొంచెం ఎప్పటికప్పుడు చెట్టు దగ్గర శుభ్రంగా చెత్త పీకిచ్చినట్టయితే అది కూడా మనకి నీట్గా ఉంటుంది. మనం ఫెర్టిలైజర్ వేసుకున్నప్పుడు కూడా మొత్తం చెట్టు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే మనం ఫెర్టిలైజర్ వేసినా మనకు ఆ గడ్డి ఉంచి మొత్తం ఆ ఫెర్టిలైజర్ అంతా ఆ గడ్డికే తీసుకుంటుంది. కాబట్టి ముందు మీరు ఎప్పుడైనా చెత్తని తొలగించిన తర్వాతనే ఫెర్టిలైజర్ వేస్తే బాగుంటుంది.